ఏమండి, పోతీఫరు భార్య ఎప్పటి నుంచో అతని మీద మనసు పడ్డదండి. యవనస్తుడు, సుందరుగా ఉన్నాడు, అందగాడు, అతను అనుభవించాలనుకుంటుంది. కానీ ఇక్కడ యోసేపు ఆ ఒంటరిగున్న స్త్రీ దగ్గరికి కావాలని ఆ రూమ్లోనికి వెళ్ళ వెళ్ళ వెళ్ళలేదండి. ఏమండి, ఇప్పుడు ఇంట్లో ఎవ్వరు లేరు, ఒక అందమైన స్త్రీ ఇంట్లో ఉంది అన్నప్పుడు ఇంట్లో ఎవరు లేని సందర్భంలో అవసరం లేకున్నా అవసరంగా వెళ్ళి మాట్లాడాలని ప్రవర్తిస్తాం, ప్రయత్నిస్తాం. అప్పుడు ఎలాంటి సంభాషణ ఉంటుంది? ఎలా మాట్లాడుతావు ఒంటరిగా ఉన్న స్త్రీతో? ఊహించుకో, ఒక ఒంటరి ఉన్న స్త్రీతో ఎలా ఉంటుంది నీ బిహేవియర్? గొప్ప ఆపర్చునిటీ, ఇక ఈ అవకాశం మళ్ళీ రాదు అనే ఒక ఆలోచనలో ఉండిపోయే మహానుభావులు కూడా లేరండి. కానీ ఇతడు ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళడానికి ఏదో కల్పించుకొని వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళాడో చెప్తున్నాడు చూడండి. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఆ స్త్రీ కొరకు వెళ్ళలేదండి. తన పని మీద అలవాటుగా ఏ పని అయితే ఉందో ఆ పనిని, ఆ ఇంట్లో ఒక పని ఉంది, ఆ పని నిమిత్తం అతని ఇంట్లోకి వెళ్ళాడండి. ఉద్దేశపూర్వకంగా మాత్రం వెళ్ళలేదండి. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవ్వరు లేరండి, అక్కడ లేరు. అప్పుడు ఆమె తన అప్పుడు అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనించుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయాను. ఎవడైనా ఒక మగాడు ఒక అందమైన స్త్రీ పట్టుకున్నప్పుడు అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఉండే సమర్థత నీలో ఉందా? ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ ఎవరు లేని టైంలో ఆ నిర్మానుష స్థలంలో నిన్ను అదో అటువంటి అవకాశంలోనికి నిన్ను కోరినప్పుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఉండగలిగే ఒక పురుషుడు స్త్రీ ఎవడైనా నిలుపుకునే సమర్థత ఉన్నవాడు ఎవడు? అబ్బా, ఎంత గొప్పగా బ్రతికాడు తెలుసా ప్రియులారా. అసలు పరలోకమందున్న నా తండ్రి, రహస్యమందున్న నా తండ్రి, అదృశ్యుడుగా ఉన్న నా తండ్రి చూస్తున్నాడన్న సంగతితో ఆ రోజే భక్తుడికి అర్థమైపోయి ఏం మాట్లాడుతున్నాడో చూడండి ప్రియమైన దేవుని వారులారా. తొమ్మిదో వచనంలో ఇటువంటి పరిస్థితుల్లో మన బ్రతుకులు ఎలా ఉంటావో మీరు ఊహించుకోండి. కానీ ఇక్కడ భక్తుడు ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి.